ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చిన్నపిల్లలు మన ఇళ్లలో సహజంగా మరి చిన్నపిల్లలు ఉంటుంటారు. వాళ్ళకి కొంతమందికి తరచూ దిష్టికి గురవుతూ ఉంటారు. తరచూ దిష్టికి గురవటము అనంటే మరి మేము ఎలా కనిపెట్టాలి అనుకుంటారేమో. అన్నం తింటూ ఉన్నవాడు సడన్గా ఆపేస్తారు, అన్నం తినమని మారం చేస్తారు, వద్దంటారు, ఎప్పుడూ నిద్రపోతుంటారు, లేదంటారా చిరాకు చేసుకుంటూ ఉంటారు, చాలా చికాకు చికాకు చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. లేదా వాస్తవంగా ఏది పెట్టినా తినరు, వాళ్ళకి ఇష్టమైన పదార్థం కొనుక్కొచ్చి పెట్టినా లేదా మన ఇంట్లో ప్రిపేర్ చేసినా తినరు. ఇవన్నీ కూడా దృష్టి దోషము తగిలితే ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా మనం గమనించడం జరుగుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, ఒక మంగళవారం నాడు పీచు ఉన్న కొబ్బరికాయ తీసుకొని పీచు ఉన్న కొబ్బరికాయతోటి పైనుంచి కింది దాకా దిగదుడుపు అంటారు. 11 సార్లు దిష్టి తీయండి. 11 సార్లు దిష్టి తీసి clock wise anti clock wise అంటే చుట్టూ తిప్పడం, ఇలాగూ ఇలాగూ తిప్పడం, పైనుంచి కిందికి దిష్టి తీయటం. ఇలా తీసిన తర్వాత పారే నీటిలో వదిలేసేయండి ఆ కొబ్బరికాయని. పారే నీరులో మీరు ఆ కొబ్బరికాయని తీసుకువెళ్ళి అందులో వదిలేసేయండి. లేదా కాసేపు సరదాగా బయటికి వెళదాం అనుకుంటే పిల్లలకు కూడా చేంజ్ ఉంటుంది అంటే పిల్లల్ని కూడా తీసుకొని ఆ పారే నీటి దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడే దిష్టి తీసేసి అక్కడే ఇలా విసిరేసేయండి నీళ్ళల్లో. తర్వాత చక్కగా ఇంటికి పిల్లల్ని తీసుకొని వచ్చేసేయండి. అంటే వాళ్ళలో చేంజ్ మీరు గమనిస్తారు, మంచి మార్పు అనేది వస్తుంది నాన్న. ఇది మంగళవారం నాడు దిష్టి తీయవలసినటువంటి ప్రక్రియ. అంటే సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఈ ప్రాసెస్ చేయండి. అలా చేశారు అని అంటే మాత్రం పిల్లల్లో మంచి మంచి మార్పు అనేది చూస్తారు. పిల్లలు చక్కగా ఏ దిష్టి లేకుండా ఆరోగ్యంగా ఉన్నారు అంటే చక్కగా ఫుడ్ తినగలుగుతారు. అది చాలు మనకి గుర్తు. యాక్టివ్గా ఉంటారు, చక్కగా తినగలుగుతారు. అలా ఉన్నారంటే ఆ దిష్టి అంతా కూడా పోయినట్టు.